Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, పని ఏమీ లేనప్పుడు ఏదో ఒక పనికొచ్చే పని చేసుకుందాము. So at the same time కొంచెం అమౌంట్ అయితే సేవ్ చేయాలని అనుకున్నా. అందుకే వెరీ వెరీ వరస్ట్గా తయారైన మన బండిని ఈరోజు నేను కొంచెం క్లీన్గా చేసేద్దాం అనుకున్నాను. వాటర్ వాష్, ఫోమ్ వాష్, బయట సర్వీస్ సెంటర్లో అయితే వాటర్ వాష్కి ఇంత, ఫోమ్ వాష్కి ఇంత అని చెప్పేసి డబ్బులు తీసుకుంటారు. సో అదేదో మనం ఈరోజు హాలిడే కాబట్టి ఇంట్లోనే చేసుకుంటే కొంచెం ఏదో ఒక 100 రూపాయలు అయితే నేను సేవ్ చేసిన వాడిని అవుతాను. అట్ the same time మనకు బండి సర్వీస్ చేయడానికి మనకు ఒక ఇంజనీర్ అయితే కావాలి. So service engineer, so అతను ఎవరని ఇప్పుడు నేను మీకు మీ కరచాలన ధ్వనులతో ఆయన నేను ఇప్పుడు స్వాగతిస్తున్నాను. So he's mister Aman. So ఈయనే మనకి ఇప్పుడు service partner, he's our service partner. So ఇప్పుడు నేను వీడు ఇద్దరం కలిసి మన బండిని అయితే నీట్గా వాష్ చేసుకుందాం. ఓకేనా బేటా? హెల్ప్ చేస్తావా నువ్వు నాకు? ఓకే రైట్. వాడు యాక్షన్లో చేస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బండి కండిషన్ ఎట్లుందో చూసుకుందాము. బిఫోర్ అండ్ ఆఫ్టర్ అనేది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇది బండి కండిషన్ చూసినారా? యా యా వా, చాలా బ్యాడ్గా తయారైంది, చాలా వరస్ట్గా తయారైంది. చూసినారా ఎంత గలీజ్గా తయారైంది, మొత్తం మొత్తం డస్ట్. ఇదైతే అసలు ఏం కనిపించడం లేదు. చూసినారా ఎంత దరిద్రంగా తయారైందో. సో అందుకే ఇప్పుడు మనము ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇట్లా ఉన్న బండిని నీట్గా మెరిసేలాగా చేసేద్దాం. జస్ట్ ఒక 15 to 20 minutes ఉంటే చాలు, మనం బండిని షోరూమ్ బండిలాగా తయారు చేద్దాం. ఒక 100 or 200 rupees మనం సేవ్ చేద్దాం. ఓకేనా? Right, let's start. So మన సర్వీస్ ఇంజనీర్ పైప్ని అయితే కనెక్ట్ చేస్తున్నారు. ఓకే ఓకే, రెడీయా? అమ్ము ఇద్దరాకు నికాలే, ఉదర్ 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 పీచే జా, పీచే జా. इसको थोड़ा अंगुली रख इधर. సో మన సర్వీస్ ఇంజనీర్ గారు ఇప్పుడైతే వాటర్ వాష్ చేస్తున్నారు. మన సర్వీస్ ఇంజనీర్ గారు. సో బండిని కొంచెం బాగా నీట్గా వాష్ చేయండి. మిస్టర్ రమణ్ గారు అయితే బండిని అయితే నీట్గా వాష్ చేస్తున్నారు. Very good. Home made foam అనేది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలి క్లియర్ కట్గా అయితే మనం చూద్దాం. Okay assistants, come and go and bring some Surf. Surf అయితే తీసుకుందాం మనం ఇప్పుడు.
సో జస్ట్ ఏం లేదు భయ్యా, కొంచెం సర్ఫ్ అయితే మనమైతే వేసుకుంటున్నాము బకెట్లో. కొంచెం సర్ఫ్, ఇంతే సర్ఫ్. ఈ సర్ఫ్లో కొంచెం వాటర్ వదులుతున్నాం. అంతే కానీ మామూలు సిస్టమ్. సో మన సర్వీస్ ఇంజనీర్ గారు ఆ సర్ఫ్ని అయితే ఇప్పుడు ఏం లేదు, సర్ఫ్ వేసినాం కదా, లేదు ఇట్లా అంటే చాలు, ఫోమ్ రెడీ అయిపోతుంది. బేసికలీ మనిషి స్నానం చేస్తాడు కదా, ఫస్ట్ నీళ్ళు పోసుకుంటాడు, దాని తర్వాత సోప్ వేసుకుంటాడు బాడీకి, దాని తర్వాత మళ్ళీ వాటర్ పోసుకుంటాడు, బయటకు వచ్చి టవల్తో తుడుచుకుంటాడు, అంతే కదా. సేమ్ ఇది కూడా అంతే, ఫస్ట్ వాటర్ పోసినాం, దాని తర్వాత ఈ ఫోమ్ అయితే బాగా మొత్తం తోమేస్తాం, దాని తర్వాత మళ్ళీ వాటర్ వేసి కడిగేసి ఫైనల్గా టవాల్తో తుడిచేస్తాం. టవాల్ అంటే గుడ్డతో తుడిచేస్తాం. సేమ్ ఇంతే ప్రాసెస్, వెరీ సింపుల్. సో ఇప్పుడు మా ఫోమ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం బండికి ఫోమ్ అయితే తగిలిద్దాం. చూసారా, మొత్తం ఫోమే వచ్చింది. సో ఇప్పుడు మనం ఫోమ్తో బండిని అయితే కడుక్కుంటాము. జాగ్రత్తగా హరి చీజీ పోసినాము. నీటి పురుగు ఆయాన నీట్గా పురుగు వచ్చేయాల. మనం సోప్ వేస్తే బాడీకి ఎట్లా నురుగు వస్తుందో అట్లా నురుగు అయితే మనకి ఇప్పుడు వచ్చేయాలి బండి క్లీన్ చేసేటప్పుడు. ఓకేనా? కష్టపడాలి భయ్యా, ఒక 100 రూపాయలు మాకు సేవ్ కావాలంటే కష్టపడాలి, తప్పదు. కష్టపడింది ఏది రాదు, కష్టే ఫలి. కష్టాన్ని నమ్ముకున్నోడు ఎప్పుడు కూడా బాగుపడతాడు. అది మ్యాటర్. బాగా మన సర్వీస్ ఇంజనీర్ కూడా బాగా కష్టపడుతున్నాడు. సార్ సర్వీస్ ఇంజనీర్ గారు, మళ్ళీ ఇంకోసారి మనం స్నానం చేయించాల దీనికి. ఫోమ్ అయిపోయింది. అట్ the same time పిల్లల్ని కన్నా ఇట్లాంటి పనుల్లో మనం ఖచ్చితంగా వాళ్ళని కూడా భాగస్వాములు చేయాలా. ఎవరి పని వాళ్ళు చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పిల్లలకి కూడా అది అలవాటు అయిపోతుంది. ఈ కాలం పిల్లలకి ఏంటంటే ఏ పని చేయరు, ఏది చెప్పినా కూడా బేజారు చేసుకుంటారు. అట్లా కాకుండా ఓకే, ప్రతి పనిలోనూ పిల్లలు చురుగ్గా పాల్గొనేలాగా చూసుకోవాలన్నమాట. అది మన బాధ్యత భయ్యా. లేకపోతే రేపటి రోజున వాళ్ళు సోంబేర్లు అయి కూర్చుంటారు ఇంట్లో. సో మనోడు మాత్రం మంచి మనకు కోఆపరేట్ చేస్తాడు మా బాబు. Is very good person. చెప్పిన పని కరెక్ట్గా చేస్తాడు, మనం పర్ఫెక్ట్గా చేస్తాడు. ఎంత పని చెప్పినా కూడా చేస్తాడు. నీట్గా అయితే వాష్ చేసుకున్నాం భయ్యా. ప్రతి చోట అమ్మా, every place, each and every place, you should not leave single place. Each and every place you have to clean. ఓకేనా? మనోడైతే ఇట్లాంటి పనులు చురుగ్గా పాల్గొంటాడు. అదే బుక్ ఎత్తుకొని చదువుకుంటారు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు కదా నాన్న చిట్టి. <laughs> సో మనం బండి ఇప్పుడు అక్కడ ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి సైడ్లో పెట్టుకొని బండి ఇప్పుడు మనం జస్ట్ టవాల్తో బాడీని ఎట్లా తుడుచుకుంటామో అదేవిధంగా ఇంకొక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేస్తే బండి, ఇది డ్రై క్లాత్, వెట్తో ఇప్పుడు తుడవకూడదు, అయిపోయింది. డ్రై క్లాత్తో నీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ పార్ట్స్లో మొత్తం నీట్గా తుడిచేసుకుంటే బండి రెడీ అయిపోతుంది భయ. జస్ట్ 15-20 మినిట్స్ అంతే, టైం కేటాయించల్లా నీట్గా పని అయితే. లోగో ఇక్కడ మంది water proof logo, SR local logo. ఇక్కడ స్టిక్కరింగ్ ఏదైతే ఉందో ఇది వాటర్ ప్రూఫ్ అనమాట, ఏం కాదు, వాటర్ పడినా కూడా ఏం కాదు అనమాట. సో ఇప్పుడు బిఫోర్ అండ్ ఆఫ్టర్ వెహికల్ చూసుకోవచ్చు మీరు. ఇంతకుముందు ఎట్లా ఉండింది, ఇప్పుడు ఎట్లా అయిపోయింది చూసినారా? మెరిసిపోతుంది, సూపర్గా నీట్గా మెరిసిపోతుంది కదా. సో అట్లా జస్ట్ ఒక 15-20 మినిట్స్ కష్టపడినాం అంతే. అమ్మా కష్టపడినాం కాబట్టి కొంచెం స్వెట్టింగ్ అయితే వస్తుంది. అది బా ఈరోజు వ్లాగ్. 100 రూపాయలు అయితే 100 మేబీ 200 నేను ఈరోజు అయితే సేవ్ చేయడం జరిగింది. Okay, bye bye.
Subscribe our channel SR Local Vlogs.